వంధ్యత్వ సమస్యలకు అత్యాధునిక చికిత్స. ఫెర్టీ నైన్ ఫెర్టిలిటీ సెంటర్లో సరికొత్త IVF ల్యాబ్ ఏర్పాటు. Fertility nine fertility centre clinical director doctor C Jyothi. Ferty nine fertility సెంటర్లో సరికొత్త IVF ల్యాబ్ను ప్రారంభించిన ప్రముఖ సినీ నటి కామ్నాజఠ్మలిని.
Forty nine Fertility Center clinical director doctor C Jyothi గారు మీ అందరికీ సుపరిచితులే. సో వారిని మరి సగర్వంగా వేదికపైకి ఆహ్వానిద్దాము. Please welcome ma'am. ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు. అండ్ అలాగే ప్రేమికులు సినిమాతో పరిచయం అయ్యి రణం మూవీతో ఇంకెంతో దగ్గరైనటువంటి హీరోయిన్. అండ్ అలాగే బెండప్పారావు మూవీ మీరు చూసే ఉంటారు, comedy film. And last Chandrika movie, so దాంట్లో కూడా చేశారు. The beautiful girl Kamna Jethmalani. So please welcome her. So please be seated. And ఈ రోజు మనం కామ్నా గారిని ఇన్వైట్ చేయడానికి కారణం ఏంటంటే I V F lab I V F lab. So ఆ ల్యాబ్ ఓపెనింగ్ వచ్చారు. మరి వారి చేతుల మీద ల్యాబ్ ని మనం ప్రారంభిద్దాం మరికొద్ది సేపట్లో. అండ్ అంతకంటే ముందు మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఫస్ట్ ఒక డివోషనల్ సాంగ్ తోటి మనం ఈ రోజు మన ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాము. మరి డివోషనల్ సాంగ్ ని పాడవలసిందిగా ఇన్వైట్ చేస్తున్నాను doctor the beautiful young lady. Okay, and Charulata గారు. చారు, వెరీ చారు, చారు గారు. డాక్టర్ సారిక గారు, సారిక గారు అండ్ మృదుల గారు. షాస్ షాస్ వెరీ షాస్ శ్రావ్య గారు. సో ఈరోజు మరి మన ఈ ప్రోగ్రామ్ ని మీ డివోషనల్ సాంగ్ తో మనం స్టార్ట్ చేస్తున్నాం. అంతా హ్యాపీ హ్యాపీగా జరగాలి. అండ్ శృతి శృతి గారు ప్లీజ్ welcome. Mounika గారు, మైథిలి.
Oh my God, అందరూ డాక్టర్స్ అనమాట. Lady doctors, all lady doctors ఎక్కడ అందరికి వచ్చేయండి. ఇలా వన్ బై వన్ మనం పేరు పెట్టి పిలవడం కంటే అందరూ వచ్చేస్తే బాగుంటుంది. అబ్బబ్బబ్బ, స్టేజ్ అసలు ఎంత కలర్ఫుల్ గా ఉంది. చిన్నగా అయిపోయింది కానీ స్టేజ్ అసలు ఆ, ఎంత కలర్ఫుల్ గా ఉంది అసలు. ఒక్కొక్కరు శారీస్ కట్టుకొని మహాలక్ష్మిలా రెడీ అయ్యి వచ్చారు. నిజంగా సూపర్. మీరైతే మేడం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. आपका नाम? चारुलता. चारू जी, कितना सुंदर लग रहा आप आज, अरे वाह. ఓకే, సో మరి సాంగ్ ఇప్పుడు పాడడానికి రెడీగా ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు, ఎందుకంటే క్లాప్స్ కొడితే కొంచెం ఎనర్జీ వస్తుంది. Thank you. Shall we start?
మాతృత్వం ఒక దైవిక బహుమతి, ఏ స్త్రీకైనా గొప్ప ఆనందం. మారుతున్న జీవన విధానం, వాతావరణంలో మార్పులు, వృత్తిపరమైన జీవితం, పెరిగిన ఒత్తిడి పిల్లలు లేని సమస్య ప్రబలంగా ఉన్నాయి. ఫెర్టీ నైన్ ఫెర్టిలిటీ సెంటర్ పిల్లలు లేని కారణాలను సరైన రోగ నిర్ధారణ ద్వారా ఆధునిక వైద్య విధానాల సహాయంతో వైద్య శాస్త్రంలో తాజా సాంకేతిక ఆవిష్కరణల ద్వారా తగిన చికిత్సను అందించడం ద్వారా ఈ కీలకమైన సమస్యను వేగంగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంది అని Ferty nine fertility centre clinical director doctor C Jyothi అన్నారు. ఫెర్టీ నైన్ ఫెర్టిలిటీ సెంటర్లో సరికొత్త IVF ల్యాబ్ని బుధవారం ప్రముఖ సినీ నటి కామ్నాజఠ్మలిని ప్రారంభించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో పోల్చదగిన సికింద్రాబాద్లో మా కొత్త అత్యాధునిక వంధ్యత్వ కేంద్రాన్ని ప్రారంభించడానికి తాజా పరికరాలు, సాంకేతిక మౌలిక సదుపాయాలను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నాము. దక్షిణ భారతదేశంలో ఈ రకమైనది మొదటిది. మా అంతర్జాతీయ ప్రశంసలు పొందిన IVF సదుపాయంలో ఉత్తమ వైద్యులు, సిబ్బంది బృందం ఉంది. అంతర్జాతీయ ప్రమాణాలతో పోల్చదగిన సికింద్రాబాద్లో మా కొత్త అత్యాధునిక వంధ్యత్వ కేంద్రాన్ని ప్రారంభించడానికి మిమ్మల్ని ఆహ్వానించడం మా గొప్ప ఆనందం. తాజా పరికరాలు, సాంకేతిక మౌలిక సదుపాయాలను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నాము. దక్షిణ భారతదేశంలో ఈ రకమైనది మొదటిది. మా అంతర్జాతీయ ప్రశంసలు పొందిన IVF సదుపాయంలో ఉత్తమ వైద్యులు, సిబ్బంది బృందం ఉంది. ప్రపంచ స్థాయి చికిత్సా సేవల కోసం చూస్తున్న కాబోయే తల్లిదండ్రుల కోసం ఒక మైలురాయి సంతానోత్పత్తి కేంద్రం రక్షించడానికి వచ్చింది. ఆరోగ్య సంరక్షణలో ఉద్భవిస్తున్న ప్రపంచంలో ఒక కొత్త దశను రూపాంతరం చేయడానికి ఇక్కడ ఫెర్టీ నైన్ హాస్పిటల్ పరిశోధనా కేంద్రం ఇక్కడ ఉంది. వంధ్యత్వం చికిత్స ప్రపంచ పశ్చిమ దేశాలతో సమానంగా ఆ అత్యధిక నాణ్యత ప్రమాణాలను కోరుతుంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఫెర్టీ నైన్ అనేది రాష్ట్ర ఆఫ్ the art infrastructure సదుపాయాలతో వస్తుంది. ఈ సంతోషకరమైన సందర్భంగా ఉచిత సంప్రదింపులు, చికిత్స పది శాతం నుంచి ఇరవై శాతం డిస్కౌంట్ అందించవచ్చని మేము ప్రకటించాము.
సంప్రదింపులు లేదా కౌన్సిలింగ్ కోసం మీరు ఏదైనా సార్వత్రిక సెంటర్ను సందర్శించవచ్చు. సంతానం లేని వారికి సంబంధించిన సంప్రదింపులు, సలహాల కోసం దయచేసి ఫెర్టీ నైన్ ఫెర్టిలిటీ సెంటర్ ఏడు నాలుగు ఒకటి ఆరు ఒకటి సున్నా ఆరు ఒకటి సున్నా ఆరు మరియు తొమ్మిది సున్నా మూడు సున్నా సున్నా ఒకటి ఐదు ఐదు ఎనిమిది ఎనిమిదిను సంప్రదించండి.
Happy parent, happy motherhood.